గుర్రంకి బుద్ధి చెప్పిన గాడిద. కోసల రాజ్యంలో ఓ సైనికుడు ఉండేవాడు. అతడి ఇంట్లో ఓ గాడిద గుర్రం ఉండేవి. సరుకులు కట్టెలు మోసుకురావడం వంటి పనులన్నిటినీ గాడిదతో చేయించేవాడు ఆ సైనికుడు. దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళినప్పుడు మాత్రమే గుర్రంపై వెళ్ళేవాడు. దాంతో ఆ గుర్రానికి గర్వం పెరిగిపోయింది. గాడిదని చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది. నీ బతుకంతా ఇంతే, ఎప్పుడు బరువులు ఈడ్చుకుంటూ ఉండాల్సిందే. ఓ రోజు సాయంత్రం అలసిపోయి వచ్చిన గాడిదతో హేళనగా అంది గుర్రం. గాడిద సమాధానం చెప్పకుండా నిలబడింది. నీతో పోల్చుకుంటే నేను చేసే పనులు చాలా గొప్పవి అంది గుర్రం. అలసటగా ఉండడం చేత దానికి జవాబు చెప్పలేదు గాడిద. ఆ రోజు గడిచింది. మర్నాడు సాయంత్రం అయింది. ఎప్పటిలానే గాడిద రాగానే మాట్లాడడం మొదలుపెట్టింది గుర్రం. ఈరోజు నేను రాజధానికి వెళ్ళాను, మహారాజును చూశాను, మరి నువ్వో? గాడిదని అడిగింది గుర్రం. ఇంటికి అవసరమైన కట్టెలన్నీ అడవి నుంచి మోసుకొచ్చాను అని చెప్పింది గాడిద. చూశావా, నీకు నాకు తేడా, ఇకనైనా నేను గొప్పదాన్నని ఒప్పుకో పొగరుగా అంది గుర్రం. ఇక లాభం లేదు, రోజు రోజుకి దీని నోటి దురుస్తనం ఎక్కువవుతోంది, ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుని ఆ రాత్రి నిద్రపోయింది గాడిద. మర్నాడు ఉదయాన్నే సైనికుడు, ఈరోజు పక్క ఊరి నుంచి కొన్ని సరుకులు తీసుకురావాలి, తొందరగా వెడదాం పదా గాడిదతో అన్నాడు సైనికుడు. నా ఆరోగ్యం సరిగ్గా లేదు, నేను మొయ్యలేను, దయచేసి ఈ రోజుకి నన్ను వదిలేయండి ప్రాధేయంగా అడిగింది గాడిద. కాసేపు ఆలోచించి సర్లే అంటూ గుర్రాన్ని తీసుకుని పక్క ఊరికి వెళ్ళాడు సైనికుడు. సరుకులన్నిటినీ మూటలు కట్టి గుర్రం వీపుపై వేశాడు. అంతవరకు సరుకుల్ని మోసి ఎరగదా ఆ గుర్రం వాటిని వీపు మీద పెట్టుకుని బొడుపుగా ఎలా నడవాలో తెలియక దారిలో కొన్ని మూటల్ని కింద పడేసింది. వెంటనే కొరడాతో వీపుపై చళ్ళుమనేట్లు గుర్రాన్ని కొట్టాడు సైనికుడు. సరుకుల్ని పడేయకుండా తిన్నగా నడవలేవా అంటూ మరో రెండు తగిలిచ్చాడు. ఇలా దారి పొడవునా దెబ్బలు తింటూ ఇంటికి చేరుకుంది గుర్రం. చూశావా, నా పని నువ్వు చేసేసరికి ఎన్ని కష్టాలు వచ్చాయో అలసిపోయిన గుర్రంతో అంది గాడిద. కుందేలు దున్న. కుందేలు తనకున్న ఇద్దరు పిల్లల్ని శ్రద్ధగా బడికి పంపిస్తోంది. వాళ్ళు కూడా చక్కగా చదువుకుంటూ ఏ రోజు పాఠాలు ఆ రోజు అప్పచెప్పేస్తున్నారు. రాత్రిపూట దీపం ముందు కూర్చుని దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే దేశభక్తి గేయం చదువుతుంటే తల్లి కుందేలు తన్మయత్వంగా వింటోంది. అప్పుడే అటువైపు వచ్చింది అడవి దున్న. అది కూడా కుందేళ్లతోటిదే. వాళ్ళమ్మ బడికి వెళ్ళమని పంపిస్తే వెళ్లకుండా అడవిలో తిరుగుతోంది. దాన్ని చూసి తల్లి కుందేలు, ఒరే కుర్రదున్నా, చదువులో ఎంత మాధుర్యం ఉందో చూడు, మచ్చుకు గురజాడ గారి ఈ గేయం చదువు, నీకు చదువు విలువ తెలుస్తుంది అంది. నిజంగా అంత మధురంగా ఉందా ఆ గేయం అంది దున్న. కాస్త మధురమంటావేంట్రా, అమృతం తాగినట్లుగా ఉంది వింటుంటే, చదువు నీకే తెలుస్తుంది అంది పుస్తకం ఇచ్చి. అందుకున్న పిల్లదున్న వెంటనే నోట్లో పెట్టుకుని కసా పిసా నవిలి మింగేసింది. నిజమే పిన్ని, గేయమున్న కాగితాలు భలే మధురంగా ఉన్నాయి. ఇటువంటి మధురమైన గేయాల పుస్తకాలు గాని కాగితాలు గాని ఉంటే ఇటు పడై నమలేస్తా అంటూ అక్కడి నుంచి ముందుకు కదిలి వెళ్తున్న పిల్లదున్నను అవాక్కే చూడసాగాయి కుందేళ్లు.
బుద్ధి తెచ్చుకున్న గాడిద. ఒకరోజు భీమయ్య మార్కెట్ నుంచి అడవిదారిని వస్తూ బాగా అలసిపోయాడు. దారిలో ఒక పెద్ద చెట్టు నీడన కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాడు. సామాన్ల మూటను గాడిద మీద నుంచి తీసి కింద పెట్టాడు. గాడిద అక్కడక్కడే తిరుగుతూ గడ్డి మేస్తోంది. తనకు కాపలాగా తన పెంపుడు కుక్క కూడా పక్కనే ఉందని హాయిగా నిద్రపోయాడు. కొంతసేపటికి కుక్కకి ఎంతో ఆకలేసింది. కానీ తినడానికి అందుబాటులో ఏమీ లేవు. తన యజమాని తెచ్చిన మూటలో తినడానికి రొట్టెలున్నాయని గుర్తొచ్చింది. వెంటనే గాడిదను మూట విప్పి ఒక రొట్టెని ఇవ్వమంది. అప్పుడు గాడిద, యజమాని నిద్రపోతున్నాడు, దొంగతనం చెయ్యకూడదు, యజమాని లేచిన తర్వాత అడిగి తీసుకో అని నీతులు చెప్పింది. కుక్కకి ఆకలితో కడుపు మండిపోతోంది. అంతలో అక్కడికి ఒక తోడేలు వచ్చింది. దాన్ని చూసి గాడిద భయంతో వణికింది. అయ్యో, ఇది దాడి చేస్తుందేమో, నన్ను చంపేస్తుందేమో, యజమాని నిద్రిస్తున్నాడు, మూట కూడా నా దగ్గరనే ఉందని అనుకుంది. వెంటనే కుక్కను పిలిచి తోడేలను భయపెట్టి తరిమేమంది. లేకపోతే అది మూటను లాగేస్తుందని, తన మీద దాడి చేస్తుందని అంది. కుక్క నిర్లక్ష్యంగా చూసింది. తోడేలు మరీ దగ్గరకు వచ్చేసరికి కుక్కను గాడిద మరీ మరీ బ్రతిమలాడింది. అప్పుడు కుక్క ఇలా అంది, ఇప్పుడు గొడవ చేస్తే ఎలా? యజమాని నిద్రలేచిన తర్వాత దాన్ని తరిమేస్తాడులే, అప్పటి వరకు అరవకు అంది. అయ్యో, ఎంత పొరపాటు చేశాను, తాను అడిగినప్పుడు సహాయం చేసి ఉంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు కదా అని గాడిద బుద్ధి తెచ్చుకుని కుక్కకు క్షమాపణ కోరింది. అప్పుడు కుక్క గట్టిగా అరుస్తూ తోడేలు వైపు పరిగెత్తింది. యజమాని కూడా నిద్రలేవటంతో తోడేలు పారిపోయింది. సింహం మరియు చేప నీతి కథ. ఒక సింహానికి నది ఒడ్డుకు వెళ్ళి షికారు చేయాలనిపించింది. వెంటనే అది నదీ తీరానికి వెళ్ళి షికార్లు చేయడం ప్రారంభించింది. అలా చేస్తూ ఉండగా దానికి నీటిలో ఓ చేప కనిపించింది. చేప నీళ్లలో నుంచి పైకెగురుతూ కిందికి పడటం చూసి దానికి భలే ముచ్చటేసింది. చాలాసేపు చేప ఆటలను అలా చూస్తూ ఉండిపోయిన సింహం, నీటిలో ఇలా విచిత్ర విన్యాసాలు చేసే జంతువు మరొకటి లేదు. నేలపై నేను మృగరాజును, చేప నేను స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అనుకుంది. తన మనసులోని విషయాన్ని చేపకు చెప్పింది. అది కాస్త అది కూడా కాస్త ఆలోచించి సరేనంది. ఆ తరువాత చాలాసేపు అవి కబుర్లు చెప్పుకున్నాయి. ఇంతలో సింహం పైకి ఓ అడవి దున్న వచ్చింది. సింహం దానితో తీవ్రంగా పోరాడింది. కానీ నదీ తీరంలో ఇసుక ఎక్కువగా ఉండటంతో అంత బలంగా పోరాడలేకపోయింది. పోరాడిన దున్న ఆఖరికి అలసిపోయి తన దారిన తాను వెళ్ళిపోయింది.
అప్పుడు చేప, మిత్రమా, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నేను ఆదుకోలేకపోయాను. ఇక మన స్నేహానికి అర్థమేమిటి? నేను నీకు మిత్రుడిగా ఉండటానికి తగను అని బాధపడింది. అప్పుడు సింహం, నువ్వు నేలపై పోరాడగలిగితే నన్ను ఆదుకునేదానివే కదా. ఒకవేళ నీకు నీటిలో ఏదైనా ఆపద సంభవిస్తే నేను కూడా సాయం చెయ్యలేను. ఎందుకంటే నేను నేలపైనే బలవంతుణ్ణి, నీటిలో కాదు. మనం అప్పటికీ స్నేహితులుగానే ఉందాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సింహం. ఎలుక మిడత నీతి కథ. అదో వరి పొలం. చాలా కాలం నుంచి అక్కడ ఓ ఎలుక నివసిస్తోంది. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పొలంలోకి వెళ్ళి వరి తింటూ హాయిగా రోజులు గడుపుతూ ఉండేది. ఓ రోజు ఆ పొలంలోకి ఓ మిడత వచ్చింది. అది కూడా వరి రుచి మరిగింది. మిడత అలా వరి తినడం చూసి, పొలంలో ఉన్న వరి అన్నీ ఇదే తినేస్తే మరి నాకేం మిగులుతుంది అని ఎలుక కంగారు పడింది. ఏ మిడత, ఎంత ధైర్యం నీకు! నా పొలానికే వస్తావా? మర్యాదగా వచ్చిన దారిని వెళ్ళిపో అని కోపంగా చెప్పింది. ఇంత మంచి పొలాన్ని వదిలి నేనే ఎందుకు వెళ్ళాలి? కావాలంటే నువ్వే పో, దురుసుగా సమాధానం చెప్పిందా మిడత. ఆ రోజు నుంచి మిడత తన ఇష్టం వచ్చినట్లు గోధుమ పంటని తింటూ ఉండేది. దాంతో ఎలుకకి నిద్ర పట్టేది కాదు. ఎలాగైనా ఈ మిడత పీడ వదిలించుకోవాలి అని ఆలోచించింది ఎలుక. ఓ గ్రద్ద దగ్గరికి వెళ్ళి తన గోడంతా చెప్పుకుంది. నువ్వు ఎలాగైనా ఆ మిడతను చంపాలి. గ్రద్ద కూడా సరే అంది. మరునాడు పొలంలోకి మిడత వచ్చింది. అప్పటి వరకు పక్కనే చెట్టు మీద ఉన్న గ్రద్ద ఒక్కసారిగా దూకి మిడతని చంపేసింది. మిడత చనిపోయిందనే ఆనందంతో కలుగులో నుంచి బయటికి వచ్చింది ఎలుక. ఆ పక్కనే గట్టు మీద ఉన్న ఓ పిల్లి ఈ ఎలుకను చంపేసింది. ఇంతకీ ఆ పిల్లిని తీసుకొచ్చింది ఎవరో తెలుసా? మిడత స్నేహంగా ఉంటే రెండూ కలిసి తింటూ హాయిగా బతికేవి. అసూయతో పంతానికి పోయి రెండూ ప్రాణాలు పోగొట్టుకున్నాయి.